Hi friends, welcome back to my channel Tanuja Praveena Madana. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అందరికీ ముందుగా అడ్వాన్స్డ్ హ్యాపీ దీపావళి అండి. దీపావళి సందర్భంగా మేమైతే క్రాకర్స్ కొనుక్కోవడానికి వైజాగ్ నుంచి గంభీరం గడ్డలో ఉన్న అయ్యన్ షాప్స్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఓన్లీ అయ్యన్ బ్రాండే ఉంటుంది, మిగతా ఏ బ్రాండ్స్ ఉండవండి. వీళ్ళు లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఇక్కడ గంభీరం గడ్డలో అయితే షాప్స్ అయితే పెడుతున్నారు. ఎప్పుడు ఒక స్టాలే పెడతారండి, బట్ ఈ ఇయర్ అయితే 2 స్టాల్స్ అయితే పెట్టారు. మేము నైట్ అరౌండ్ 8 o'clock అప్పుడు వెళ్ళామండి. కొద్దిగా ఖాళీగానే ఉంది. లాస్ట్ 5 డేస్ నుంచి అయితే వీళ్ళైతే సేల్స్ అయితే స్టార్ట్ చేశారంట. మార్నింగ్ 8 o'clock నుంచే సేల్స్ అనేవి స్టార్ట్ చేస్తారట, నైట్ 9 o'clock వరకు. మధ్యలో లంచ్కు ఒక 1 అవర్ అయితే బ్రేక్ ఇస్తారంట. వీళ్ళ దగ్గర అయితే కలెక్షన్ అయితే చాలా బాగుందండి. క్రాకర్స్లో చాలా వెరైటీస్ ఆఫ్ క్రాకర్స్ అయితే ఈ ఇయర్ డిఫరెంట్ వెరైటీస్ అవి దించారు అన్నారు ఆయన. ఈ ప్రైస్ లిస్ట్ అవి మీకు కంపేర్ చేయడానికి లాస్ట్లో టోటల్ ప్రైస్ లిస్ట్ అంతటికి నెమ్మదిగా వీడియో అయితే తీసానండి, ఒకసారి చెక్ చేయండి. ఇవన్నీ 100 వాలాస్ అండి. వీళ్ళ దగ్గర 100 వాలా, 200 వాలా, 300 వాలా, 600 వాలా అండ్ 1000 వాలాస్ కూడా ఉన్నాయి. షార్ట్స్ కూడా 7 shots, single shots and 250 shots, 300 shots కూడా ఉన్నాయండి. ఇదిగోండి, మా అబ్బాయి అయితే ఏవేంటి కావాలో అన్నీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాడు. అండ్ లక్ష్మీ బాంబుల్లో కూడా small size, big size and special అని 3 వెరైటీస్ ఉన్నాయండి. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ప్రైజెస్ అయితే కొద్దిగా ఇంక్రీజ్ అయ్యాయనే చెప్పాలండి. ఇవన్నీ కాకర పువ్వొత్తులండి. కాకర పువ్వొత్తులు చాలా రకాలు ఉన్నాయండి. చాలా పొడుగు కాకర పువ్వొత్తులు కూడా ఉన్నాయి. ఈవెన్ నా హైట్ ఉన్న కాకర పువ్వొత్తులు కూడా నేను అక్కడైతే షాప్లో అయితే చూశాను. ఇదిగోండి, ఇవన్నీ కాకర పువ్వొత్తులే. ఇది ఇంకొక షాప్ అండి. అక్కడ 2 స్టాల్స్ పెట్టారని చెప్పాను కదా, అది ఫస్ట్ స్టాల్, ఇది సెకండ్ స్టాల్. సెకండ్ స్టాల్లో కొద్దిగా స్టాక్ అది అయిపోయింది. మార్నింగ్ 8 o'clock నుంచి స్టాక్ అయితే మళ్ళీ ఫిల్ చేస్తారంటండి. అరౌండ్ మార్నింగ్ 8 o'clock అయితే షాప్స్ అయితే కొద్దిగా ఖాళీగా ఉంటాయట. అరౌండ్ 12 to 4 వరకు అయితే ఒక half an hour to 1 hour లైన్లో ఉండాలి అని చెప్పారు. ఈరోజు కూడా అలాగే బిజీగానే ఉందంట. రేపు అరౌండ్ మార్నింగ్ 8 o'clockకే షాప్స్ ఓపెన్ చేస్తారట. ఈవినింగ్ 5:30తో క్లోజ్ చేసేస్తారటండి. ఇదిగోండి, స్కై బాంబ్స్ అని చాలా రకాలైతే ఈసారి అయితే వచ్చాయండి.
వాళ్ళు అక్కడ మనకు ఒక టబ్ ఇస్తారు అండ్ ప్రైస్ లిస్ట్ ఇస్తారు. వరుసగా మనం వెళ్ళి ఎంచుకొని మనకి ఏం కావాలో అవి టబ్లో వేసుకొని లాస్ట్లో బిల్లింగ్ చేసుకోవడమే. అక్కడ ఒక ఇద్దరు హెల్పర్స్ కూడా ఉంటారండి. వాళ్ళని మనం అడిగితే ఏది ఎలా అవుతుంది ఏంటి అనే డీటెయిల్స్ కూడా చెప్తారు. అండ్ ప్రైస్ డీటెయిల్స్ కూడా మనకైతే చెప్తారండి. ఇవైతే చిటపట్లండి, 100 పీసెస్ ఉన్నాయి. అరౌండ్ 35 రూపీస్ పడింది. ఇదిగోండి, ఇదంతా బిల్లింగ్ కౌంటర్ అండి. బిల్లింగ్ కౌంటర్ వాళ్ళు ఫాస్ట్గా బిల్లింగ్ అది చేస్తున్నారు. వీళ్ళు ఇక్కడైతే ఫోన్పే, క్యాష్, కార్డు అన్ని మోడ్స్లోని మనకైతే బిల్లింగ్ అయితే చేస్తున్నారండి. మా హస్బెండ్, మా బాబు దగ్గరుండి బిల్లింగ్ అయితే ప్రాపర్గా జరుగుతుందో లేదో అన్నీ చెక్ చేసుకుంటున్నారు. మనకు వైజాగ్లో గంభీరం గడ్డలో Ayyan వాళ్ళ షాప్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ మనకి ఏయూ గ్రౌండ్స్లో కూడా పెట్టారండి. అక్కడ స్టాండర్డ్ ఇంకా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కంపెనీస్ కూడా ఉన్నాయి. అండ్ ఓజోన్ వ్యాలీలో కూడా మనకి వైజాగ్లో ఉన్నాయి. ఇదిగోండి, టోటల్ ప్రైస్ లిస్ట్ అనేది నేను ఒకసారి ఇచ్చాను. ఎవరైనా కావాలంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. మరిన్ని వీడియోస్ గురించి రెగ్యులర్గా నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.